Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను కువైట్కి వెళ్ళాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్తే ఏదో మనము బాగుపడతాము, ఏదో 10 రూపాయలు సంపాదించుకుంటాము అని చెప్పి నేను ఆశలతోటి వెళ్ళాను ఇక్కడి నుంచి నేను.
హ్మ్.
అంటే మనకి చెప్పడం ఒక పని, అక్కడ ఉన్నది ఇంకొక పని. అంటే నేను ఉత్త గొర్రెల దగ్గరికి అని చెప్పారు నాకు, గొర్రెల దగ్గరకనే చెప్పారు.
హ్మ్.
కానీ ఎడారి ఇలా ఉంటుందని నాకు చెప్పలేదు.
హ్మ్.
గొర్రెలు ఉంటాయి, వాటికి పచ్చగడ్డి ఉంటుంది, గడ్డి కోసి వాటికి వేసి వాటికి నీళ్లు పెట్టుకొని ఆ గడ్డి నువ్వు కోసిన గడ్డికి నీళ్ళు వేసుకొని నువ్వు ఒక ఏసీ రూమ్ ఉంటుంది, రూమ్లో ఉండడం తప్ప ఏం పని ఉండదు నీకే అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత గొర్రెలు ఒకటి కాదు, మేకలు ఉన్నాయి, పావురాలు ఉన్నాయి, బాతులు ఉన్నాయి, హంసలు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, మళ్ళీ వచ్చేసి ఈ తొనంకోళ్ళు ఉన్నాయి, మన పక్షులు రకరకాల పక్షులు ఉన్నాయి, పిల్లులు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
వీటికన్నిటికీ సమాలించుకుంటూ వాటికి కొన్నాళ్ళు గడిపాను.
హ్మ్.
అవి చాలదు అన్నట్టు చెట్లు ఉన్నాయి సార్ అక్కడ.
హ్మ్.
చెట్లు అంటే చిన్న చిన్న మొక్కలు, అవి ఆ భూమికి బతకవు, అవి ఆ భూమి సారాంశం లేదు అందులో, అవి బతకట్లేదు.
హ్మ్. అవును. హ్మ్.
అయినా కూడా 2 కిలోమీటర్లు నీళ్లు మోసుకెళ్ళి చెట్లు పోసేవాళ్ళు.
2 కిలోమీటర్లు.
2 కిలోమీటర్లు మోయాలి నీళ్ళు, ఎడారిలోనే నీళ్లు తీసుకుని వెళ్ళి మోయాలి అక్కడికి, వాటర్ క్యాన్లతో తీసుకెళ్ళాలి.
ఓకే. ఆ ఎడారిలోనా? ఆ! హ్మ్.
కొన్ని చెట్లకైతే డ్రిప్పులు ఉన్నాయి, కొన్ని చెట్లకు లేవు.
హ్మ్.
నేను ఒక్కడనే అయిపోయాను. నాతో పాటు శ్రీలంక అతను ఉండేవాడు.
ఓకే.
అతను నేను ఇద్దరు అక్కడ కష్టపడి పని చేసేవాళ్ళం.
హ్మ్.
నేను వెళ్ళిన 4 రోజుల వరకే అతను ఉన్నాడు అక్కడ.
హ్మ్.
4 రోజుల తర్వాత ఇంటికి వెళ్ళిపోయాడు అతను.
అచ్చా! మిమ్మల్ని పెట్టేసి ఆయన ఎళ్ళిపోయారా?
వెళ్ళిపోయాడు.
ఓకే.
అతను నాకు ఆ 4 రోజులు కూడా ఎందుకున్నాడంటే పని ఎలాగ చేయాలి, ఇది ఎలాగ ఉండాలి, ఎలా చేయాలి, ఏ టయానికి ఏం చేయాలి అని చెప్పి మొత్తం చెప్పి వెళ్ళిపోయాడు.
ఏమేం చేయాలి? హ్మ్.
వెళ్ళిపోవడంతో నాకు దిక్కు తోచలేదు, ఒక ఒంటరి వాడిని అయిపోయాను అక్కడ ఎడారిలో.
హ్మ్. ఓకే.
కువైట్కి 140 కిలోమీటర్ల దూరంలో ఎడారిలో వేశారు.
బా హ్మ్.
కనీసం నర మానవుడు కూడా లేడు, మాట్లాడిచ్చేవాడు కూడా లేడు, కనీసం తిన్నావా ఉన్నావా అనేవాడు కూడా లేడు.
హ్మ్.
పాములు ఎక్కువ, తేళ్ళుగానున్నాయి, అదేదో విషపూరితమైన పురుగులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అతను చెప్పాడు నాకు, ఇవి కరిసిన వెంటనే నువ్వు చనిపోతావు, మనిషి జాగ్రత్తగా ఉండు అని చెప్పని వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందే నేను వెళ్ళిన 2 రోజుల తర్వాత అతనికి నాకు, శ్రీలంక అతనికి నాకు గొడవలు అయ్యేవి.
హ్మ్.
అతని భాష నాకు రాదు, నా భాష అతనికి అర్థం కాదు.
హ్మ్.
అతను ఏమన్నా చెప్తే నేను తిరిగి అడిగేవాడిని, ఏం చెప్తున్నావు అని, లేదంటే ఏదైనా సైగ చేస్తే అర్థం చేసుకునేవాడిని.
హ్మ్.
అతని భాష నాకు రాకపోవడం వల్ల అతనికి నాకు గొడవ జరిగేది.
హ్మ్.
అట్లా 2-3 సార్లు గొడవ జరిగింది మాకు. అతనికి చెప్పాను నేను, కపిల్కి చెప్పాను, ఈ విధంగా చెప్తున్నాను నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పని. అతను ట్రాన్స్లేషన్ పెట్టేవాడు సెల్లో.
హ్మ్. హ్మ్.
తెలుగులో నేను చెప్తే అతనికి అరబ్బీలో అర్థమయ్యేది, అతను అరబ్బీలో చెప్తే నాకు తెలుగులో ట్రాన్స్లేషన్ అయ్యేది.
హ్మ్. ఓకే.
ఇలాగ మాట్లాడుకునేవాళ్ళు. అతను కూడా బాగుంటేనే ట్రాన్స్లేషన్ పెడతాడు, లేకపోతే అసలు బయటికి పో అంటాడు.
లేకపోతే చెప్పరు. ఓకే.
ఒకటే మాట, బయటికి పోయి పని చేసుకోపో అంటాడు అంతే.
హ్మ్.
ఇంకా అలాగా కొన్నాళ్ళు భరించాను, నా వల్ల కాలేదు, ఒంటరితనం అయిపోయాను.
ఎన్ని రోజులన్న మీరెళ్ళి?
నెల మీద 10 రోజులు
ఓకే. 45 రోజులైతే ఉన్నారు. ఆ!
ఉన్నాను అక్కడ. నా వల్ల కాలేదు, ఎంతెంతో ట్రై చేశాను, నా వల్ల కాలేదు.
హ్మ్.
60 డిగ్రీలు ఎండ కాస్తుంది.
హ్మ్.
మా కపిలే చెప్పాడు వచ్చి, 60 డిగ్రీలు ఎండ కాస్తుంది, తొందరగా చేసుకో పని అని.
హ్మ్.
నైట్ 3ంటికి నిద్ర లేసేవాడిని, 3 గంటలకు లేసేవాడిని.
3 గంటలకి. ఆ!
టార్చ్ లైట్ ఎత్తుకునేవాడిని. టార్చ్ లైట్ ఎత్తుకొని ఎండకు భయపడి
హ్మ్.
3 గంటల నుంచి మొదలు పెడితే 1:30 దాకా నాకు పని సరిపోయేది అక్కడ.
అబ్బా!
మధ్యాహ్నం 1:30 దాకా, ఒక్కడనే కదా, 1:30 దాకా సరిపోయేది.
హ్మ్.
1:30 దాకా అది వీటికి మ్యాథ్ వేసుకుంటూ మా కపిలు వీడియోలు పెట్టమనేవాడు.
హ్మ్.
మ్యాథ్ పెట్టిన వెంటనే నువ్వు నాకు వీడియో పెట్టాలి అనేవాడు.
ఓకే.
ఆ వీడియోలు పెట్టడానికి పెట్టలేదంటే ఒక 5 నిమిషాలు లేట్ అయిందంటే నువ్వు మేత పెట్టకుండా నువ్వేం చేస్తున్నావు అని అరిసేవాడు నాకు.
హ్మ్.
నేనేమో మేత పెడతాను, నీళ్ళు ఒక పక్క చూసుకోవాలి, మేత ఒక పక్క చూసుకోవాలి, టయానికి ఎండ వచ్చేస్తుంది అని చెప్పి నేను ఆత్రంగా ఒక్కడినే అక్కడ అటు ఇటు అటు ఇటు పరిగెత్తి చేసుకునేవాడిని.
హ్మ్.
ఒకరోజు చూసాను, నేను ఇంకో మనిషిని పిలిపించు అని చెప్పి అడిగాను అతను.
హ్మ్.
ఇంకో మనిషిని పిలిపించు, ఒక్కడి వల్ల కావడం లేదు, ఇవన్నీ చేసి మళ్ళీ ఆ చెట్లకు నీళ్ళు ఎండకు మోసుకెళ్తుంటే నా వల్ల కావడం లేదు, ఎండకి నా ఒంట్లో శక్తి లేదు, నీరసం అయిపోతుంది ఒళ్ళు, 60 డిగ్రీలు కాస్తుంది ఎండ, నువ్వే చెప్పావు, నా వల్ల అవ్వడం లేదు అని చెప్తే అవసరం లేదు నువ్వే చేసుకో అనేవాడు.
ఆ! హ్మ్. అబ్బా!
కానీ శాలరీ అడిగాను, నెల అయిపోయింది, శాలరీ కూడా అడిగాను.
హ్మ్.
శాలరీ ఇంటికాడ ఇబ్బందులు ఉన్నాయి, నాకు శాలరీ కావాలి, ఇలా పంపించు అని నేను అడిగితే లేదు పంపలేదు.
హ్మ్. హ్మ్.
కనీసం నేనన్నా శాలరీ చేతికన్నా ఇస్తే ఒకవేళ పోయి వేద్దామన్నా నాకు వెహికల్స్ లేవు అక్కడి నుంచి.
ఓకే.
140 కిలోమీటర్లు ఎటు వెళ్ళాలో కూడా దారి తెలియదు నాకు.
హ్మ్.
ఎటుపక్క నుంచి ఎటుపక్క కువైట్కి వెళ్ళాలో దారి తెలియదు, ఎడారిలో వేసారు.
హ్మ్.
సరే అని చెప్పని టైం భోజనం వండుకోవడానికి టైం సరిపోయేది కాదు.
హ్మ్.
అక్కడ ఏదైనా బిస్కెటు నీళ్ళు ఉంటే తాగేసి ఉండిపోయాను.
అబ్బా! హ్మ్.
అలాగా కొన్నాళ్ళు గడిపాను. బలవంతంగా ఈ ఆర్థిక ఇబ్బందులు నా వల్ల అవ్వడం లేదు.
హ్మ్.
కానీ నా వల్ల కాక లాస్ట్కి ఇంటికాడ ఉన్న మా భార్యకు కూడా ఫోన్ చేసి డబ్బు అడిగాను.
హ్మ్.
డబ్బు ఇలా కట్టేసి
అదే చెప్పారు. ఎళ్ళేటప్పుడు 50,000 తీసుకొని ఎళ్లారంట. అది కాకుండా మళ్ళీ అక్కడెళ్లి ఒక 70,000 మాకు అవసరం ఉంటది పంపించనన్నారంట.
అన్నారు.
ఎందుకని ఆ 70,000 ఎందుకంత అవసరం?
వాళ్ళు ఖర్చు పెట్టామని చెప్పారు.
వాళ్ళు ఖర్చు పెట్టమన్నారా?
నా మీద వాళ్ళు ఖర్చు పెట్టారట 70,000 అన్నారు.
అవిస్తే పంపిస్తామన్నారా? ఈ
కానీ చాలామంది ఏమన్నారంటే ఆ డబ్బు ఇచ్చినా నేను పంపరు అన్నారు.
హ్మ్.
మనకు పంపడానికి మనకు అవసరం లేదు, మనం ఏజెంట్ దగ్గర ఏజెంట్తో మనకు పని, ఏజెంట్కి అడగండి అన్నాను.
హ్మ్.
ఏజెంట్ మా ఆవిడ అడిగింది.
హ్మ్.
అడిగితే ఏజెంట్ వండుకొని అక్కడ ఏజెంట్కి ఫోన్ చేశాడు.
హ్మ్.
అతను ఏం చెప్పి అతను అక్కడ ఉన్నది ఆడామ, ఆమె వండుకొని నేను పంపడు, అక్కడ మీరు మీరు ఏమన్నా చేసుకోండి నాకు సంబంధం లేదు అన్నదంట ఆయన.
హ్మ్. అచ్చా!
నాకు సంబంధం లేదు, మీరు నువ్వు అంటే కపిల్కి మాట్లాడుకో అన్నారు. ఇతను ఫోన్ చేసి కపిల్కి అడిగాడు, ఇంకో మనిషిని పంపుతాను వీసా పంపించు అన్నాడు.
హ్మ్.
అందుకు అతను వచ్చి నా నెంబర్ ఎందుకు ఇచ్చావు నువ్వు, నీకేం అవసరము అని చెప్పి కొట్టడానికి వచ్చాడు అక్కడ నన్ను కపిలు.
హ్మ్. ఆహా! ఓకే.
కొట్టడానికి వచ్చేసరికి నాకు తెలియదు బాబా అతను నీకు ఫోన్ చేస్తాడని, తప్పు అయిందని చెప్పి కొట్టడానికి వస్తే ఆపేవాళ్ళు కూడా లేరు అక్కడ.
అవునవును.
ఎప్పుడు గన్ ఉంటుంది అతని దగ్గర, డబుల్ బ్యారెల్ గన్ కారులో స్టాక్ ఉంటుంది ఎప్పుడు, Any time.
హ్మ్. హుహు.
అక్కడ ఎడారిలో ప్రతి ఒక్కరి దగ్గర గన్ ఉంటుంది, కపిల్ దగ్గర కంపల్సరీ గన్ ఉంటుంది, డబుల్ బ్యారెల్ గన్ కంపల్సరీ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఒకసారి చూపించాడు, కాల్చాడు కూడా గాల్లోనే, 2 రౌండ్లు గాల్లో కాల్చాడు.
హ్మ్.
నన్ను కాల్చమని ఇచ్చాడు కానీ నాకు భయపడి నేను వద్దు, నాకు రాదని చెప్పాను.
హ్మ్.
అప్పుడు చూశాను అతని దగ్గర గన్ను నేను. సరే అని చెప్పనేసి ఇలాగ అడిగాను. మళ్ళీ ఒకసారి ఈయన విజిటింగ్ కార్డు పెట్టి వాయిస్ మెసేజ్ పెట్టాడు, ఇలాగ మనిషిని పంపుతాను వీసా పంపించి అక్కడి నుంచి అని అనేసి అంటే, నేను అవసరం లేదు, నీకు ఒకసారి చెప్పాను కదా అతనికి చెప్పు అని, మళ్ళీ చెప్పట్లేదు నువ్వు, మళ్ళీ ఫోన్ చేయిస్తున్నావు అని చెప్పి మళ్ళీ కొట్టడానికి వచ్చాడు.
హ్మ్. హ్మ్. అదే.
అప్పుడు ఇతనికి ఫోన్ చేశాను నేను, నువ్వు ఏం చేసినా నువ్వు ఇతను నన్ను కొట్టడానికి వస్తున్నాడు, నువ్వు చెప్పడము సైకో దగ్గరికి, సైకో నా కొడుకు దగ్గరికి పంపించావు నువ్వు నన్ను, ఇలా నిన్ను నమ్మిన దానికి నా మెట్టుతో నేను కొట్టుకోవాలి, కానీ నీకేదైనా కోపం ఉంటే ఇంటి దగ్గర మెట్టుతో 4 గేట్లు కొట్టిండాల్సింది నన్ను, నీకే నాకు అంత వైరం ఏమీ లేదు కదా, మళ్ళీ నాకు ఉత్త గొర్రెలు అని చెప్పవు, ఇన్ని ఉన్నాయి, ఇన్నిటికి వేసావు, ఇప్పుడు సమాలోచన నా వల్ల కావడం లేదు.
హ్మ్. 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 ఇక్కడ తీసుకెళ్ళిన ఏజెంట్‌తో. ఇక్కడ మిమ్మల్ని ఎవరు రిఫర్ చేశారో ఆళ్ళు.
వాళ్ళకి అడిగాను నేను, చెప్పాను నువ్వు ఇలాగా నాకు ఇన్ని ఇబ్బందులు పెడుతున్నాడు అతను, నా వల్ల అవ్వట్లేదు.
ఆ! హ్మ్. హ్మ్. అండ్ మీకంటే తెలీదు గానీ వాళ్ళకి తెలుసు కదా! అక్కడ వర్క్ ఎలా ఉంటదనేది.
ఆ విషయం చెప్తే అతను ఏమన్నాడంటే, ఆవిడకి నీళ్లు పెట్టుకొని మేత పెట్టుకొని ఉండలేవా అన్నాడు. చెప్పడం సులభమే ఎవరికైనా, కానీ అక్కడ పడేవాడికే తెలుస్తుంది ఆ బాధ ఎలాగుంటుందని.
ఆ! ఆ! తెలుస్తది. అవును. అవును. కరెక్టే.
3ంటికి నిద్రలేసి 1:30 దాకా ఏసీ ఉండేది లేదు, ఎండ, ఒక ఫ్యాన్ లేదు, ఎర్రటి రేకుల షెడ్లో ఉండాలి, లోపలుంటే వేడి,
మళ్ళీ ఒంటిగంట ఎండ. హ్మ్. హ్మ్. అదే మీరొక వీడియో పెట్టారు. ఆ వీడియోలో కూడా చూసుకుంటే ఎక్కడ చూసినా మొత్తం ఎడారి, చిన్న రేకుల షెడ్ ఒకటి కనిపిస్తుంది.
ఏడారి ఆ రేకుల షెడ్లో ఉండాలి, ఒక ఫ్యాన్ లేదు, ఒక ఏసీ లేదు, వాళ్ళకి మాత్రమే ఏసీ.
హ్మ్. అచ్చా!
ఆ ఏసీ కూడా జనరేటర్లు ఉంటేనే పనిచేస్తుంది.
ఆ!
ఆ జనరేటర్లు ఒకటంటే ఒకటి పనిచేయవు, మొత్తం 4 ఉన్నాయి, అందులో 3 ఒకటి కూడా పనిచేయవు సక్రంగా.
హ్మ్. హ్మ్. ఆహా!
బాగా పనిచేసేది ఇంతకుముందు మేము వాడుతుండే వాళ్ళం నీళ్ళకే కన్నా ఆ మోటార్లు వేసి.
హ్మ్.
ఆ జనరేటర్ ఏమో ఈ జనరేటర్ చెడిపోవడంతో ఆ జనరేటర్ తీసుకెళ్ళి వాళ్ళు ఏసీకి పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నీళ్ళకి నేను నీళ్ళు మోటార్ వేయాలన్నా ఏం చేయాలన్నా ఈ పాడైపోయిన జనరేటర్ని ఎలాగో అలాగ స్టార్ట్ చేసేవాడిని, కొంచెం ఇబ్బంది పడుతూ చేస్తూ దాంతో సగం లేట్ అయిపోయేది నాకు.
ఆ!
3 గంటలకు లేస్తే 4:30 5 అయిపోయేది దాంతోనే.
అదే.
5:30 ఖచ్చితంగా మేకలకి మేత పెట్టి వీడియో పెట్టాలి అతనికి, 5, 5:20 లోపు పెట్టాలి.
హ్మ్. ఓకే.
ఇంకా పావురాలకు వచ్చి ఒక వీడియో పెట్టాలి. వీటికన్నీ వీడియో పెట్టాలంటే లేట్ అవుతుంది నాకు.
హ్మ్.
నీళ్లు వదలాలి, అవన్నీ ఉదయం లేస్తేనే నీళ్ళు వాటికి నీళ్ళు తాగేటివన్నీ క్లీన్ చేసేయాలి.
హ్మ్.
క్లీన్ చేసి నీళ్ళు అన్నీ పట్టి వాటికి పోసి మళ్ళీ నేను మళ్ళీ చెట్లకు పట్టుకోవాలి నీళ్ళు మోసుకెళ్ళాలి.
ఈ గ్యాప్‌లో ఎవరైనా కొట్టారా మిమ్మల్ని?
అతను శ్రీలంక అతను కొట్టాడు నన్ను అప్పుడు.
ఆహా! అదే గొడవయిందన్నారు.
అది గొడవ అయినప్పుడు అతనే కొట్టాడు నన్ను.
హ్మ్.
ఇవి చాలదన్నట్టు, ఈ పనులు చాలదన్నట్టు సిమెంట్ తెచ్చిస్తాడు.
హ్మ్.
ఆ రేకుల చెట్ల ముందు గారెలు అక్కడ కాలువలాగా చుట్టూ రేకుల చెట్లకి గాలి రాకుండా దుమ్ము రాకుండా చుట్టూ గారెలాగా అయ్యి గోడ మాదిరి అయ్యి అని చెప్పని, నా వల్ల కాదు, నాకు రాని పని కూడా చెప్తున్నాడు అని చెప్పి ఇతనికి చెప్పాను నేను ఏజెంట్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతనైతే పట్టించుకోవట్లేదు. సరే నా వల్ల కాక ఇంక నేను ఎలాగో చచ్చిపోతానని అర్థమైపోయింది. ఇక్కడ ఉంటే ఖచ్చితంగా చనిపోవడం గ్యారెంటీ.
హ్మ్.
నేను మనిషి కూడా ఇలాగ ఉండేవాడిని కాదు, ఇంకా బాగా లావుగా ఉండేవాడిని.
హ్మ్.
కనీసం 70-75 కేజీలు ఈజీగా ఉండేవాడిని.
హ్మ్.
ఇప్పుడు చూస్తే కనీసం 40 కేజీలు లేని మనిషి. కనీసం 40 రోజులకే 40 కేజీలు దాకా తగ్గిపోయాను మనిషి.
హ్మ్.
నా వల్ల అవ్వలేదు.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
HIT TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.